Audio Jungle. Audio Jungle.
Hi friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసరికి చీర గురించి, మన ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన చీర గురించి అయితే నేను చెప్తాను. ఈ చీర అయితే నేయడానికి ఎన్ని రోజులు పడుతుందో వీడియో మొత్తం చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఎందుకంటే నేను ఏ వీడియో పెట్టినా సరే మీకు నోటిఫికేషన్ రావాలనుకుంటే ఆ బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే వీడియోని ఎండింగ్ వరకు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ చేనేత కార్మికులు వచ్చేసరికి ఒక్క చీర వచ్చేసరికి మనకి వారం రోజుల నుంచి ఒక టెన్ డేస్ మధ్యలో పడుతుంది ఒక్క చీర నేయడానికి. ఒక పట్టు చీర నేయడానికి వీళ్ళకి చాలా కష్టం. అదే మనం పట్టు చీర షాప్కి వెళ్ళి కొనుక్కు తెచ్చుకోవడం చాలా ఈజీ అండి. కొనుగోలుదారులు ఏం చేస్తారంటే వీళ్ళకి డబ్బులు ఇచ్చి చీరలు అయితే నేయించుకొని వీళ్ళ చేత అవి షాపులకి పట్టుకెళ్ళి వాళ్ళైతే కొనుగోలుదారులు అయితే మనకి అమ్ముతారు ఎక్కువ డబ్బులకి. అదైతే మనం తీసుకొచ్చి మనం కట్టుకుంటాం. కానీ చీర వచ్చేసరికి ఎన్ని రోజులు పడుతుందో ఏంటో అవన్నీ మనకి అనవసరం. ఇప్పుడైతే మీరు చూడండి చీర అయితే ఎలా నేస్తున్నారైనా చాలా కష్టపడతారండి వీళ్ళైతే చీరల నేత కోసం. వీళ్ళకే తక్కువ మొత్తంలో అమౌంట్ అయితే వస్తుంది. మనం షాప్ నుంచి అయితే ఎక్కువగా అయితే మనం చీర అయితే తీసుకుంటాం. అది ఎక్కడైనా సరే ఇలానే జరుగుతుంది. ఎందుకంటే వీళ్ళ వృత్తి అది వృత్తి కాబట్టి నేయడం వీళ్ళ వృత్తి. కొనుదా కొనుక్కునేదారులు అయితే వీళ్ళ చేత నేయించి తీసుకెళ్ళి అయితే షాపులో అయితే అమ్ముకుంటారు. ఇది ఎవరికైనా తెలుసు. నా ఫ్రెండ్ ఒకరైతే ఇలాగే చీరలు అయితే నేస్తారు. తనైతే చెప్పింది ఏంటంటే వీళ్ళ దగ్గర స్టార్టింగ్ అయితే ఐదు వేల దగ్గర నుంచి కూడా చీర అయితే స్టార్ట్ అవుతుంది. పట్టు చీర వచ్చేసరికి ఐదు వేలు. అది మనం మార్కెట్లో కొనాలంటే ఐదు వేలు అంటే మనకి పదివేలు అయితే పడుతుంది. అలాగే పదివేలది అయితే మనకి మ్యాక్సిమం ముప్పై వేలు అయితే పట్టు చీరకి అయితే అమౌంట్ పెట్టుకోవాలంట. కానీ వీళ్ళ దగ్గర వచ్చేసరికి మనకి ఎయిట్ థౌజండ్ కానీ ఫైవ్ థౌజండ్ టెన్ థౌజండ్ అదే చీర కొనాలంటే మనకైతే థర్టీ థౌజండ్ అయితే అవుతుందంట. అలా అయితే నా ఫ్రెండ్ అయితే నాకు చెప్పారు. ఈ చీర అయితే వాళ్ళే సొంతంగా అయితే తయారు చేస్తారు. చూసారు కదా, ఈ చీర అయితే తయారవుతుంది. ఒక చీర చూసారు కదా, యా చాలా కష్టం అండి చీర అయితే తయారు చేయాలంటే ఒక చీర అయితే. ఇవైతే పట్టు చీరలు తయారు చేస్తున్నారు ఈయన ఇక్కడ.
చూసారు కదా ఫ్రెండ్స్, చీర అయితే చాలా అందంగా అయితే డిజైన్ అవుతుంది. ఈ చీర అయితే డిజైన్ అయింది. ఇది పట్టు చీర. ఇది మడత పెట్టడం కూడా ఒక ఆర్టే. చూసారు కదా ఈయన ఎంత బాగా మడత పెడుతున్నారో. ఈ మడత కూడా మనకు అస్సలు రాదు. పట్టు చీర వచ్చేసరికి చాలా అందంగా మడత పెట్టి ఉంటుంది. ఈ పట్టు చీర వచ్చేసరికి ముందైతే పళ్ళు అయితే డిజైన్ చేస్తారు. ఇదిగోండి చూసారు కదా ఎంత బాగా మడత పెట్టారు చిన్నగా. ఇలాగైతే మడత పెట్టి మనకి వ్యాపారులు అయితే ఇలాగైతే మడత పెట్టి వాళ్ళైతే అందిస్తారు వాళ్ళకి. చీరలు అయితే చూసారు కదా, ఇలా డిజైన్ చేసి మొత్తం మడత పెట్టేశారు. మీకు చూపించే ఈ చీరలన్నీ కూడా అన్నీ కూడా పట్టు చీరలు. ఇవన్నీ కూడా పట్టు చీరలు సంబంధించినవి. మనం పెళ్ళిళ్ళకి ఫంక్షన్కి కట్టుకునే పట్టు చీరలు చూసారు కదా, ఎంతో అందమైన డిజైన్తో అయితే వీళ్ళైతే డిజైన్ చేశారు. చూసారు కదా, వీళ్ళ పెద్దవాళ్ళ నుంచి ఇలాంటి చేనేత పనులు ఇప్పటికీ కూడా మర్చిపోకుండా వీళ్ళు ఎంత బాగా తయారు చేస్తున్నారు చీరలు. చేనేతకారులు మీకైతే చాలా చాలా thanks అండి, చాలా చాలా ధన్యవాదాలు. అలాగే వీడియో చూస్తున్న మీరు కూడా ఇలాంటి చీరలు అయితే పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి చేనేతకారుల దగ్గర నుంచి మీరు కూడా తీసుకోండి. వాళ్ళకు కూడా మీరు కూడా ధన్యవాదాలు చెప్పుకోండి. Thank you అండి, ఇంత మంచిగా మీరు తయారు చేసి చూపించిన మీకు చాలా చాలా thanks అండి. అలాగే నా వీడియోని చూసిన మీ అందరికీ కూడా చాలా చాలా thank you, thank you so much. Okay అండి, వీడియో కానీ నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.